Praise lord. అందరికీ వందనాలు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. ఈరోజు మనము ఒక పాట పాడుకొని మన చిన్న ఆరాధనను మనం ప్రారంభిద్దాం. కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసు నాదా, నాకై నీవు చేసిన మేళ్ళకై కోటి కోటి కృతజ్ఞతలు. అర్హతే లేని నాపై నీదు ప్రేమ చూపిన కృపామయ్యా, నా ఊహల కంటేను అధికముగా దయచేయును ప్రేమమయ్యా. కృతజ్ఞతతో స్తుతి పాడేదానా యేసు నాదా, నాకై నీవు చేసిన మేళ్ళకై కోటి కోటి కృతజ్ఞతలు. నిజ రక్షకుడు యేసుక్రీస్తని విశ్వసించేద అనునిత్యము. నిజ రక్షకుడు యేసుక్రీస్తని విశ్వసించేద అనునిత్యము. నా ఊహల కంటేను అధికముగా దయచేయును ప్రేమమయ్యా. కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసు నాదా. ప్రభువునందు ప్రేమైన దేవుని బిడ్డలకు మీ అందరికీ వందనాలు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు ఒక చిన్న మాట మనము చదువుదాం, ధ్యానిద్దాం, గ్రహిద్దాం. అందరూ చూడండి, బైబిల్ మనం చూసినట్లయితే ఆదికాండము నాలుగవ అధ్యాయము ఇరవై ఆరవ వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ ఇలాగూ వ్రాయబడి ఉంది. మరియు షేతునకు కూడా కుమారుడు పుట్టెను, అతనికి ఎనోషను పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది.
ఎనోషు పుట్టినప్పటి నుంచంట ప్రార్థన చేయడం ఆరంభమైనది. అయితే ఆ ప్రార్థన దేవుని నామములో చేయుట ఆరంభమైనది కనుక ఈరోజు ప్రార్థన చేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఇప్పుడు నేను చిన్న చిన్న వాక్యాలు చెప్తూ ఉంటాను కదా, ఈరోజు ప్రార్థన చేయాలని దేవుడు నన్ను ప్రేరేపిస్తున్నాడు కాబట్టి మీరు కూడా కనులు మూసుకొని ఆ ప్రార్థనలో దయచేసి ఏకీభవించవలసిందిగా మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. పరిశుద్ధుడా, ప్రేమమయుడా, మీకు వందనాలు, స్తోత్రాలు. ఇంతకాలం ప్రభువా మరి ప్రార్థన చేయడానికి మీరు సహాయం చేసినందుకు వందనాలు. ఎనోషు కాలములో ఎనోషు పుట్టిన తరువాత ప్రార్థన చేయడం ప్రారంభించినందుకు వందనాలు. దేవాది దేవుడైన మీతో మేము ప్రభువా మాట్లాడడానికి, యేసు ప్రభువా మిమ్మల్ని స్తుతించడానికి మాకిచ్చిన గొప్ప కృప కొరకు వందనాలు, స్తోత్రాలు. దేవా యేసు ప్రభువా, మా ప్రతి బాధ, ప్రతి కష్టము మీతో చెప్పడానికి ప్రార్థన ద్వారా మీరు కృప చూపించినందుకు వందనాలు. ప్రార్థన చేసి ప్రభువా మీ చిత్తము తెలుసుకోవడానికి, మీ కృపను పొందుకోవడానికి, మీ ప్రేమను పొందుకోవడానికి మీరు ఎంతగానో కృప చూపిస్తున్న విధానాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు. ప్రార్థనలో యేసయ్య మిమ్మల్ని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం. ప్రభువా, మాకు మీరు దేవుడుగా ఉన్నందుకు మిమ్మల్ని ఎంతగానో ప్రభు స్తుతిస్తూ ఉన్నాం తండ్రి, నీకు వందనాలు. నీ వంటి దేవుడు ఎక్కడా లేరు ప్రభువా. మీరు గొప్ప దేవుడు తండ్రి, మీరు నిజముగా ఉన్న దేవుడు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ యొక్క ప్రభ సమయములో మిమ్మల్ని స్తుతించడానికి ప్రార్థన, మిమ్మల్ని కీర్తించడానికి ప్రార్థన ప్రభువా, మా జీవితంలో మీరు చేసిన మేలులను బట్టి, ఉపకారములను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. రక్షణ పాత్రను చేతబుచ్చుకొని దేవా యెహోవా నామములో నేను ప్రార్థన చేసేదను అని భక్తుడు సెలవిచ్చిన రీతిగా ప్రభువా ఈ సమయంలో మేము ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. మమ్మల్ని దర్శించండి, మమ్మల్ని బలపరచండి ప్రభువా, మీకు వందనాలు. భూమిని, సూర్యచంద్ర నక్షత్రాలను చేసిన దేవా నీకు వందనాలు, స్తోత్రాలు. యేసు ప్రభువా, ప్రతి కుటుంబమును, ప్రతి వ్యక్తిని, ప్రతి సంఘమును, ప్రతి దేశమును కాపాడుచున్న దేవా నీకు వందనాలు, స్తోత్రాలు. మా కొరకు జన్మించి సిలువలో మరణించి తిరిగి లేచి ప్రభువా యేసయ్యా మరి మరలా తిరిగి రానయ్యున్న దేవా నీకు వందనాలు. సంఘమును సిద్ధపరచండి. ఎవరైతే యేసు ప్రభువా సమస్యలలో ఉన్నారో విడిపించండి. ఏ కుటుంబంలో శాంతి లేదో దయచేసి ప్రభువా మీరు జోక్యం చేసుకోండి, సమాధానము కలగచేయండి. రోగములో, ఇబ్బందిలో, కష్టంలో ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి ప్రభువా. మరణ పడకలో ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దుఃఖంలో ఉన్న వారిని ఆదరించండి తండ్రి, నీకు వందనాలు. అప్పుల ఊబిలో ఉన్న వారికి మీరు యేసు ప్రభు అప్పులు తీర్చడానికి కృప చూపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం.
ఇంకా ఎవరైతే జీవితాన్ని మార్చుకోలేదో ప్రభా, ఇంకా ఎవరైతే నిన్ను నమ్మలేదో ప్రభా, వారందరూ నిన్ను యందు విశ్వాసం ఉంచడానికి సహాయం చేయండి ప్రభా. దేవా మీకు వందనాలు, స్తోత్రాలు. సాతాను చేతుల్లో ప్రభా, మంత్రశక్తుల చేతులలో ఎవరైతే పీడింపబడుతున్నారో ప్రభా, దయచేసి కనికరించండి, దయచేసి విడుదల చేయండి ప్రభా. దుష్ట సాంగత్యములో ఎవరైతే ఉన్నారో ప్రభా, దయచేసి కనికరించండి. చెడు స్నేహము నుండి, చెడు నుండి విడుదల చేయండి ప్రభా. దేవా నీకు వందనాలు, స్తోత్రాలు. జీవితంలో ప్రభా దేవా నీకు వందనాలు, స్తోత్రాలు. ఇబ్బందులు కష్టములు ఉన్న వారిని మీరు ఆదరించండి. యేసు ప్రభా నీ బిడ్డలను వాక్యములో బలపరచండి తండ్రి. సంతోషకరమైన జీవితాన్ని జీవించడానికి సహాయం చేయండి. నీ పిల్లలు చేస్తున్న ప్రతి ప్రయత్నములలో మీరు విజయము దయచేయండి ప్రభా. ఓ దేవ, మాకు మీ చిత్తమును గ్రహించి మా జీవితములలో ప్రభువా మీ చిత్తము జరుగునట్లుగా మీరు కృప చూపించండి తండ్రి. నీకు వందనాలు. ఎన్నిక లేని వారిని బలమైన వారిగా చేయండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు. దీనులకు కృప చూపించండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు. పెంట కుప్పలో ఉన్న వారిని లేవనెత్తుమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు. బంధింపబడిన వారిని యేసు క్రీస్తు నామములో విడిపించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు. యేసు ప్రభు, ఎవరైతే నీకు దూరమైపోయారో ప్రభువా, ఎవరైతే నీకు విరుద్ధంగా జీవిస్తున్నారో తండ్రి, వారిని పట్టుకొనుమని ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. దర్శించుమని ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు. గంజాయికి ప్రభువా, ఆ డ్రగ్స్కి అడిక్ట్ అయిన వారికి విడుదల చేయండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు. భక్తిహీనులను మార్చండి ప్రభువా, గర్విష్ఠులను మార్చండి తండ్రి, మూర్ఖులను మార్చండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. హింసకులను దూషకులను మార్చండి ప్రభువా, కఠినులను మార్చండి తండ్రి. నువ్వు మార్చే శక్తి నీకు మాత్రమే ఉన్నది తండ్రి. నీ దయారసముతో, నీ ప్రేమతో, నీ కృపతో, నీ వాక్యముతో, నీ పరిశుద్ధాత్మతో పట్టుకొనుమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. శోధన మరణ గండముల నుండి విడుదల చేయమని ప్రజలకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. సంఘములలో ఉజ్జీవము ఉండునుగాక. దేవా నీకు వందనాలు, స్తోత్రాలు. సంఘములలో బలముండునుగాక. సేవకులను దర్శించుమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. సంఘములను దర్శించుమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. శక్తి కలిగిన భక్తి చేసేవారిగా ఉండడానికి సహాయము చేయండి. ఆత్మలను సంపాదించేవారిగా నీ బిడ్డలను మీరు ఆశీర్వదించుమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఎక్కలేనైనా మరి ఎక్కలేనంత కొండను దావీదుని ఎక్కించినట్లుగా నీ పిల్లలను నీ కుమారుని ఎక్కించండి ప్రవ్వా. యవ్వనస్తులను పట్టుకొనండి తండ్రి, యవ్వను రాండ్రను పట్టుకొనండి ప్రవ్వా. యవ్వన కాలంలో ప్రవ్వా పరిశుద్ధమైన జీవితమును జీవించుటకై వారు సమర్పించుకోవడానికి కృప చూపించండి తండ్రి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం దయచేయండి తండ్రి ప్రవ్వా. నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు.
వ్యాపారంలో నష్టాలు అనుభవించే వారిని మీరు దర్శించండి తండ్రి, నీకు వందనాలు. మా దేశ అధికారులను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. మా దేశ రాజులను మీరు ఆశీర్వది మా దేశ పరిపాలకులను ఆశీర్వదించండి. జ్ఞానము చొప్పున ప్రభువా మరి యేసు ప్రభువా పరిపాలన చేయడానికి కృప చూపించండి తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తుతులు, స్తోత్రులు. సాతాను కుట్రలు, సాతాను కట్టిన బంధకాలు యేసు నామములో తెగిపోవునుగాక. రబష కందల సియాదుర. కార్యం జరిగించండి, కార్యం జరిగించండి, ఆత్మకార్యము జరిగించండి ప్రభువా, నీకు వందనాలు. బలహీనులను బలపరచండి తండ్రి. కుంటివారు ఓ దేవా స్వస్థచిత్తులై నడుచునుగాక. బలహీనులకై మంచమునకే పరిమితమైన వారు లేచి ప్రభువా మరి నడుచునుగాక, ఆరోగ్యము పొందుకొనుగాక, నీకు వందనాలు. నష్టాల్లో ఉన్నవారు, వేదనలు ఉన్న వారిని కనికరించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తుతులు. దేవా, ప్రతిరోజు నీకు మహిమకరమైన జీవితాన్ని మేము జీవించడానికి సహాయం చేయండి, మహిమ పొందండి. మీకే వందనాలు, మీకే స్తుతులు, మీకే స్తోత్రాలు. ఈ ప్రభువా నేను చేసిన ప్రార్థన మీరు ఆలకించి మహిమ ఘనత ప్రభావము మీరు ప్రభువా పొందుకొని మీ చిత్త ప్రకారముగా కార్యం జరిగించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించినాం తండ్రి, ఆమేన్. Praise lord. అందరికీ వందనాలు. ఈ దినం ప్రార్థన చేయాలని నాకు ప్రేరేపణ కలిగినందున నేను ప్రార్థన చేశాను. మీరు కూడా ఇంట్లో ప్రార్థన చేస్తూ ఉండండి, మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉండండి, సంఘము కొరకు, నశించే ఆత్మల కొరకు, సేవకుల కొరకు, దేశం కొరకు, నా కొరకు కూడా, నా దేవుడిచ్చిన పరిచర్యకు కొరకు కూడా మీ ప్రార్థన చేస్తూ ఉండండి. మీ ప్రార్థన చాలా అవసరమై ఉన్నది. సంఘము ప్రార్థించగా సంకెళ్ళు తెగిపోయాయి. కాబట్టి మీలాంటి ఆత్మీయ బిడ్డలు ప్రార్థిస్తూ ఉండగా దేవుడు మాకు కృప చూపించి మమ్మల్ని సేవలో వాడుకుని ఆయన మహిమ పొందుతూ ఉంటారు. మీ ప్రార్థన చాలా విలువైనది. కాబట్టి మీ ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోనండి. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise lord.